ప్రియమైనటువంటి డిగ్రీ ఫస్ట్ ఇయర్ సంస్కృతం చదువుతున్నటువంటి first sem degree first year first sem సంస్కృతం చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా కృతఘ్నో నాస్తి నికృతి, కృతఘ్నో నాస్తి నికృతి అనేటువంటి స్టోరీ నుంచి చెప్తున్నానండి. అయితే చా నేను తెలుగులో చెప్తున్నాను, కొన్ని చోట్ల ఇంగ్లీష్లో కూడా చెప్తున్నాను. సో మీకు ఇంగ్లీష్లో కూడా కావాలి అనుకుంటే కింద కామెంట్ పెడితే నేను సపరేట్గా మీకు ఇంగ్లీష్లో చేసి నేను మీకు పంపిస్తాను. సో ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు, ఎందుకంటే ఎయిత్ నుంచి డిగ్రీ వరకు ఫస్ట్ లాంగ్వేజ్ సెకండ్ లాంగ్వేజ్ తెలుగుతో పాటు సంస్కృత్ ఉంటుంది విత్ గ్రామర్. గ్రామర్ కూడా చెప్తున్నానండి. శబ్దాలు అన్నీ కూడా ఈజీ మెథడ్లో ఉంటాయి. ఇంటర్మీడియట్లో కూడా చూసారు, ఇంకా చాలా ఉన్నాయండి, చివరి ఆఖరికి చెప్తాను నేను. సో కృతజ్ఞో నాస్తి నికృతి. క్వశ్చన్ ఎలా ఉంటుందంటే ఇందులోంచి కృతజ్ఞో నాస్తి నికృతి ఇది పాఠ్యాంశస్య సారం వివృణత్, పాఠ్యాంశారం రాయమంటారు. లేదా వానర మకరయో కథం పంచతంత్ర మనుస్మృత్య వర్ణయత్. ఏదైనా వానరము మకరము మా పంచతంత్రము ఇవే వస్తూ ఉంటాయి ఇందులోంచి క్వశ్చన్గా. క్వశ్చన్ కొంచెం జాగ్రత్తగా చదువుకోండి. మీరు ఎలా రాసినా మేము మార్కులు వేస్తాం. నీట్గా రాయండి, మంచిగా రాయండి, అర్థమయ్యేట్టుగా రాయండి, అంతే, ఏం లేదు. సో శబ్దాలు అవన్నీ గ్రామర్ కూడా ఉన్నాయి. శబ్దాలు మీరు ఒకటి నేర్చుకుంటే మిగతా అన్నీ అన్నిటినీ కూడా దాదాపుగా ఒక ఐదారు నేర్చుకుంటే చాలండి. మొత్తం శబ్దాలన్నీ ఎలా రాయాలి అనేటువంటిది ఒక టెక్నికల్గా చెప్పాను నేను మీకు, ఓకేనా? ఓకే. ఒకానొక సముద్రంలో తీరంలో పెద్ద నేరేడు వృక్షము కలదు. నేరేడు పండ్లు ఉంటాయి కదండి, నల్లై గుండ్రటివి. అది నిత్యము పండ్లు కలదై ఉండెను. ఆ వృక్షంపై రక్తముఖుడు, పేర్లు మాత్రం బాగా గుర్తుంచుకోండి, రక్తముఖుడు, బ్లడ్ ఫేస్, ఒక కోతి నివసించుచున్నది. బ్లడ్ ఫేస్ అని రాయకండి, రక్తముఖ అని రాయండి. ఒకనాడు కరాలముఖుడు అను పేరుగల మొసలి సముద్రం నీట నుంచి వెలుపలికి వచ్చింది. మీకు తెలిసి ఉంటుంది, మనకు చిన్నప్పటి నుంచి మనం చదువుకున్నటువంటి స్టోరీయే ఇది. దీన్ని ఇంగ్లీష్లో రాయాలా? మేము ఎప్పుడో ఎయిటీ టూలోనే డిగ్రీ కాదండి, ఇంటర్మీడియట్ టెన్తే తెలుగు మీడియంలో చదువుకొని ఇంగ్లీష్ మీడియంలో ఎట్లా రాసినామో గుర్తుందా? సెవెంటీ నైన్ నాది టెన్త్. అప్పుడు తెలుగుని ఇంగ్లీష్లో రాసాం. ఇప్పుడు ఈ తెలుగుని మీరు ఇంగ్లీష్లో రాయలేరా? రాయండి. మేమేం చదవం బాబు, అంత ధైర్యం ఏం చెయ్యం మేము. అర్థమైందా? రాస్తే చాలండి. ఎవరండి? రక్తముఖుడు అనేటువంటి కోతి దగ్గరికి కరాలముఖుడు అనేటువంటి మొసలి వచ్చింది. ఆ కోతి పండ్లను తింటా ఉంది. తిని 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 ఏం చేసింది? ఓ డైలాగ్ కొట్టేసింది. ఏమన్నంట? అయ్యా నువ్వు నాకు దగ్గరికి అతిథివై వచ్చినావు, పో వైశ్, ఇది రాస్తే రాయండి లేకపోతే లేదు, అవసరం ఏం లేదు. వైశ్వదేవం అనేటువంటి వైశ్వదేవం రాస్తే రాయండి లేకపోతే లేదు, అవసరం లేదు అనేది యజ్ఞాన్ని పూర్తి చేసే సమయానికి వచ్చిన అతిథి ఎవరైనా అని పూర్వకాలంలో ఈ వైశ్వదేవం అనేటువంటి యజ్ఞం చేసేవాళ్ళంట. ఆ యజ్ఞం చేసేటువంటి సమయంలో వచ్చినటువంటి ఆ అతిథికి అతడు ప్రియుడు కానీ, శత్రువు కానీ, మూర్ఖుడు కానీ, పండితుడు కానీ, రోగిష్టి కానీ, ఎలాంటి వాడికైనా అతిథి మర్యాదలు చేస్తే స్వర్గం దొరుకుతుంది. ఇలా నువ్వు నేను పండ్లు తినే టైం లోపల వచ్చినావు నాయన, టేక్ this two పండ్లు అని చెప్పేసి ఓ మూడు నాలుగు పండ్లు వేసేసరికి దీన్ని కూడా బాగా తినేసరికి మంచి కమ్మగా దోచినాయి. రోజు రావడం ఇలా ఇంకా తెలుసు కదండి, వాళ్ళకు ఒక ఫ్రెండ్షిప్ వెళ్ళిపోయింది. ఒకరోజు ఈవిడ ఈ మొగ ముసలి వెళ్ళి భార్యతో చెప్పేసింది, అబ్బో నాకు ఇంత మంచి ఫ్రెండ్ ఉన్నాడు, రక్తముఖుడు అనేటువంటి వాడు, అతను నాకు రోజు పండ్లు ఇస్తాడు అనగానే ఈ భార్యకు అమ్మ అంత మంచి పండ్లు అయితే ఈ ఈ రెండు మూడు పండ్లు ఈ భార్యకు తీసుకొని పోయి ఇస్తాడు వీడు. ఆ భార్య కూడా తిని ఇంత కమ్మటి పండ్లు తిన్నటువంటి కోతి గుండె ఎంత కమ్మగా ఉంటుందో అని చెప్పేసి మెల్లగా సాగు కబురు చల్లగా చెప్పింది. ఏమంది, ఇంత మధురమైన పనైన పండ్లను ఇచ్చేటువంటి కోతి గుండె కూడా మధురంగా తీయగా ఉంటుంది కదా, కనుక నీవు నా మీద ప్రేమ ఉన్నచో ఆ గుండె తెచ్చి నాకు ఇయ్యి, లేకపోతే అన్నీ కట్టు అంది. మనవాడు చస్తాడా? నా ముసలితనం మరణం లేనిదై నీతో సమస్త భోగాలు అనుభవిస్తాను. ఇప్పుడు నేను ముస ముసలితనంలో ఉన్నాను, నాకు సమస్త భోగాలు కావాలంటే ఆ కోతి గుండెకాయ తెచ్చి దీన్ని నేను ముసలి వయసుదాన్ని అయితా మనం ఎంజాయ్ చేద్దామని. అప్పుడు అది విని ముసలి వద్దు వద్దు ఏమన్నాడు భర్త అయినటువంటి ముసలి, నువ్వు అలా అనవద్దు, అతడు నాకు సోదరుని వంటి వాడు మరియు ఫలదాత, నీకు ఇచ్చాడు నాకు ఇచ్చాడు పండ్లు, అవునా కదా చెప్పు. అతన్ని చంపి గుండెను తీసుకొని రాలేను, మొండిపట్టి వదిలిపెట్టుము అంది. అంతే, మనవాడు మూతి అటు పెట్టాడు, నడుము ఇటు పెట్టాడు. పెట్టి, అవును ఈ మధ్య నిన్ను చూస్తున్నా, నువ్వు రోజు సముద్రం ఒడ్డుకే పోయి ఆ చెట్టు కిందనే ఉంటున్నావు, అది నిజంగా ఆడకోతే అయి ఉంటుంది, ఆ ఆడకోతికి నీకు ఏదో సంబంధం ఏర్పడింది, ఆ సంబంధం గట్టిగా అయినట్టుంది, అందుగురించే నన్ను పట్టించుకోకుండా నువ్వు నాకు ఏం తీసుకురాకుండా పోతున్నావు, కాబట్టి నీకు నాకు కచ్చిపో అంది. అప్పుడు మనవాడు ఏం చేయలేక, ఏం చేయాలి, తప్పదు కదా, భార్య మాట వినకపోతే ఎన్ని కటింగ్లు ఉంటాయో, ఏ కటింగ్లున్నా ఆ కటింగ్ పెట్టిందంటే చచ్చూరుకుంటాడు మనవాడిక్కడ. అప్పుడు మెల్లగా బాధపడుతూ బాధపడుతూ వెళ్ళాడు. వెళ్ళేసరికి కోతికి జాలేసింది, అరే రోజు ఎంతో సంతోషంగా వచ్చేవాడు ఈరోజు ఎందుకు ఇలా వచ్చాడబ్బా అని. ఏమయ్యా మిత్రమా మిత్రమా రుబ్బురోలు పుత్రమా, ఎందుకు ఇలా వచ్చావు అంటే, ఏం చేయమంటావు, మీ వదినే నా మీద కోపానికి వచ్చింది, ఎప్పుడూ నువ్వు ఆయన పండ్లు ఇచ్చి ఇచ్చినటువంటి పండ్లనే తీసుకొస్తావు కానీ ఆయనను ఎప్పుడు కూడా మీ స్నేహితుడిని ఒక్కసారి కూడా నువ్వు తీసుకొని రావు అని నిష్ఠూరంగా నన్ను పలికింది, నన్ను కృతజ్ఞుడు అంది. కాబట్టి కృతజ్ఞత చేసినటువంటి వానికి ప్రాయశ్చిత్తము లేదు కదా, ఏ పనులు చేసినా ప్రాయశ్చిత్తం లేదు కదా, నిన్ను తీసుకొని పోవుడు ఒక్కటే ప్రాయశ్చిత్తము, కాబట్టి నువ్వు మా ఇంటికి రావాలి అంది. అనగానే కోతి ఏం చేసింది? అలాగే పరస్పరం ఇవ్వడం, తీసుకోవడం, రహస్యాన్ని దాచిపెట్టడం, రహస్యం అడగడం, తినడం, తినిపించడం, ఈ ఆరు కూడా మిత్ర లక్షణాలు అంటారు. ఒక మంచి మిత్రుని యొక్క లక్షణాలు ఇక్కడ ఇచ్చాడు చూడండి, ఎంత బాగా ఇచ్చాడో. పరస్పరం ఇవ్వడం, తీసుకోవడం, రహస్యాన్ని చెప్పడం, రహస్యం అడగడం, తినడం, తినిపించడం, ఈ ఆరు కూడా మిత్ర లక్షణాలు అంటారు. కానీ మేము అడవి అందు సంచరిన వాళ్ళము, నీ ఇల్లు నీటి మధ్యలో ఉన్నది. అప్పుడు అక్కడికి పోవడం ఎలా అనగానే, ఆ మిత్రమా నీకేమీ పాప రా నీకు వచ్చినటువంటి బాధ ఏం లేదు, నువ్వు నా వీపు పైన కూర్చున్నట్టయితే నేను నిన్ను సముద్రంలో నేను తీసుకొని వెళ్తా, ఇసుక మధ్యలో లోపల మా ఇల్లు ఉంటుంది, ఎంత బాగుంటుందో మా ఇల్లు కూడా నువ్వు చూద్దువు కానీ అని చెప్పేసి. అప్పుడు మెల్లగా ఇది వీపు పైన ఎక్కించుకొని సముద్రం మధ్యలోకి తీసుకొని వెళ్ళిన తర్వాత ఇక ఎట్లయినా దీన్ని నన్ను నుంచి తప్పించుకొని పోలేదు అని ఎప్పుడైతే అనుకున్నాడో ఆ చావు కబురు చల్లగా వినిపించాడు. ఏంటిదంటే, అయ్యా కరాలముఖ, ఓ రక్తముఖ, నేను నిన్ను ఎందుకు తీసుకొని వెళ్తున్నాను అనుకుంటున్నావు? నా భార్య నీ గుండెకాయ అడిగింది, నీ గుండెకాయ తిని యవ్వనాన్ని పెంచుకుంటుందంట, అందుగురించే నేను నిన్ను తీసుకొని వెళ్తున్నాను అంది. అనగానే పాపం ఈ కోతికి ఉన్న పానాన్ని ఉండిపోయి, అయినా దానికి ముందు చూపు కలది కాబట్టి ఆలోచించింది. ఆలోచించి ఏం చేసింది? అయ్యో ఎంత పని చేశావయ్యా క కరాలముఖ, ముసలిముఖ, ఓ కరాలముఖుడా ముసలి, నేను నా గుండెను చెట్టు తొర్రలో పెట్టేసి వచ్చిన, నువ్వు ముందే చెప్తే అది తీసుకొచ్చేస్తును కదా నా ఎంబడే. పద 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 వెనుకకు పద, పోయి నా గుండెని తీసుకొని వద్దాంపా, నీ భార్యకి ఇద్దాము అనగానే పాపం ఈ పుచ్చి ముసలి తెలుసు కదా, రిటర్న్ పట్టుకొని పోగానే ఇంకా ఒడ్డు రాకముందే ఒక్క దూకుడు దూకి చెట్టెక్కి, ఒరే పిచ్చి మొసలి, ఎక్కడైనా నీవు నీవు మొసలి గుండె లేకుండా ఉంటుందా ఏ ప్రాణైనా? నువ్వు కృతజ్ఞుడవు కాబట్టి దేనికైనా రెండు గుండెలు ఉంటాయా? నా గుండె నా దగ్గరనే ఉంది. నువ్వు మూర్ఖుని కాబట్టి నీకు ఏమీ తెలియలేదు. కాబట్టి నువ్వు మళ్ళీ నా దగ్గరికి ఈ జన్మలో నీ ముఖం నాకు చూపించకని చెప్పేసి ఆ మొసలిని, కరాలముఖుడు అనేటువంటి మొసలిని వెళ్ళగొట్టింది. అప్పటి నుండి ఈ కోతి చాలా జాగ్రత్తగా మెదల మొదలుపెట్టింది. అంటే సన్ ఈ విధంగా వానరం సమయాను సందర్భంగా తన తెలివిని ఉపయోగించుకొని ప్రాణాలను రక్షించుకుందండి. ఓ దీంట్లోనే ఇంకొకటి ఏంటంటే ఈ రచించినటువంటి రచయిత గురించి విష్ణు శర్మ అనేటువంటి వ్యక్తి రచించాడండి. ఇది ఇది సెకండ్ క్వశ్చన్ ఇది మీకు. అది ఫస్ట్ అది ఆన్సర్ అయిపోయింది. విష్ణు శర్మ గురించి కనుక ఒకవేళ అడిగితే, అడగడు, ఒకవేళ అడిగితే కనుక సకల శాస్త్ర ప్రారంగతుడు, సమస్త సాహిత్య ప్రజ్ఞావంతుడు, శిష్యుల సభయందు కీర్తి గడించిన వాడు, లోకజ్ఞాని అయిన విష్ణు శర్మ. ప్రపంచం లోపల కార్టూన్లు అనేటువంటివి ఈ టామ్ అండ్ జెర్రీ కానీ ఏ జెర్రీ కానీ ఆద్యుడు మన భారతీయుడైనటువంటి విష్ణు శర్మ అని విష్ణు శర్మనండి. డొనాల్డ్ డక్ కానీ ఏదైనా కానీ ప్రతిది కూడా మన పంచతంత్ర కథల నుంచి తీసుకొని వాళ్ళు కొంచెం సొంతంగా పెంచి రాశారు వాళ్ళు. దక్షిణ ప్రాంతం అందు ఈయన ఎక్కడి వాడు ఈ విష్ణు శర్మ అంటే దక్షిణ ప్రాంతమందు మహిళారోప్య నగరమును అమరశక్తి అను మహారాజు, అమరశక్తి అనేటువంటి మహారాజు పరిపాలిస్తుండేది. అతని యొక్క సభలో ఈ విష్ణు శర్మ పంచతంత్రాన్ని రచించిండు. అత రాజు మూర్ఖులైనటువంటి కొడుకులు ఉండేవాళ్ళు. వాళ్ళు ఎంతమంది చెప్పినా కానీ సరిగా వాళ్ళకు చదువు అబ్బలేదు. ఇతను ఏం చేస్తారంటే ఆ పిల్లలను తీసుకొని అడవిలోకి వెళ్ళి నేను చదివిస్తానని చెప్పి ఆ అడవిలోకి తీసుకొని వెళ్తూ ఉన్నప్పుడు ఆ పిల్లల్ని అబ్జర్వ్ చేస్తానంటారు. ఇప్పుడు కూడా స టీ బీఈడి చేసినా కానీ టీటీసీ చేసినా కానీ మనకు లెక్చరర్లు సైకాలజీ లెక్చరర్ చెప్తాడు, పిల్లల్ని మనం ఎప్పుడు పార్టిసిపెంట్గా అబ్జర్వ్ చేయాలి. అంటే అతనికి తెలియకుండా మనం అతన్ని అబ్జర్వ్ చేయాలి. అంటే వాడికి ఏ రంగమందు నిష్ణాతుడున్నాడు, వాడికి కామర్స్ ఇష్టం ఉంది, తీసుకెళ్ళి బైపీసీలో జాయిన్ చేస్తే ఎట్లా? ఇప్పుడు ఇప్పుడు అన్నీ అవే అవుతున్నాయా లేదా? వాడికి బైపీసీ ఉంటుంది, నా కొడుకు నువ్వు కామర్స్ కావాలి అని చెప్పేసి ఇలా అంటే ఈ లెసన్ ద్వారా మనకు తెలుస్తున్నది ఏంటంటే ఒక విద్యార్థికి ఏదైతే అవసరం ఉందో అది నేర్పించాలి. అలా పిల్లలు వెళ్తూ ఉన్నప్పుడు ఆ అడవి జంతువులు, పచ్చని అన్నిటినీ చూస్తూ ఎంతో సంతోషంతో, ఇంతవరకు లేనటువంటి సంతోషంతో వెళ్తుంటారు. అలా వెళ్ళినప్పుడు వాళ్ళందరికీ ఎంతకు నేర్పినా చదువు రానటువంటి వాళ్ళకి ఈ పువ్వుల మీద, పక్షుల మీద, జంతువుల మీద, ఈ ఇట్లాంటి వాటి మీద కథలుగా అతను ఏం చెప్తాడంటే మొత్తము నీతి సూత్రాలన్నీ చెప్తాడు. ఎందుక ఇటువంటి పంచతంత్రం నందు కేవలం కథలు మాత్రమే చెప్పలేదు, అతను పంచతంత్రం చెప్తాడు కథలు. ఎందుకంటే ఇందులో సమస్త రాజనీతి శాస్త్రం, పిల్లలకు కేవలం కథలే కాకుండా రాజనీతి శాస్త్రం కూడా ఆయన చెప్పినాడు. వివరించ స్పష్టమవుతున్నది. కవి స్వయంగా చెప్పినది ఏమిటంటే ఇది సామాన్య కథా కావ్యము కాదు, మనోహరమైన శాస్త్రమని ప్రపంచ పంచతంత్రమందు ఇది మనోహరమైనటువంటి శాస్త్రమయ. ఇందులో మిత్రభేదము, మిత్ర సంప్రాప్తి, కాకోలుకీయం, లబ్ధ ప్రణాశం, అపరీక్షితకారము. మళ్ళీ చెప్తున్నాను, ఐదు ఉన్నాయండి. మిత్రభేదము, మిత్ర సంప్రాప్తి, కాకోలూకీయం, లబ్ధ లబ్ధ ప్రణాశం, అపరీక్షితకారమని పంచతంత్రాలు ఉన్నాయి. ఇక్కడ మరల ప్రత్యేకమైన తంత్రమందు సందర్భానుసారంగా మనస్సుకు ఆహ్లాదము కలిగించినవి, నీతితో కూడినటువంటి వ్యవహారము బోధించినవి, ధర్మం విషయములకు అందమైన కథలతో కూడినవి. సో ఇది లెసన్ అండి. ఎయిత్ నుంచి డిగ్రీ వరకు చెప్పాను ఆల్రెడీ మీకు. అంతేకాకుండా ఇంకా చాలా వస్తూ ఉంటాయి ముందు ముందు. మనకు ఏమంటారండి, ఇంకా విద్యార్థులకు మేము నాకు శంతన్ టీవీ అనేటువంటిది.